శ్రీమద్ రామాయణము 25వ సర్గము. తాటక జన్మ వృత్తాంతము, వివాహము, ఆమె శాపమునకు గురియగుట, లోకకంటకురాలైన ఆ తాటకను చంపుము అని శ్రీరామునకు విశ్వామిత్రుని ఆదేశము. సాటిలేని ప్రభావశీలి అయిన విశ్వామిత్ర మహాముని పలికిన ఉత్తమ వచనములు విని పురుషశ్రేష్ఠుడైన రాముడు సముచిత రీతిలో ఇట్లు ప్రశ్నించెను. ఓ మునీశ్వర, యక్షులు అంతగా పరాక్రమవంతులు కారని ప్రతీతి. అబలి అయిన ఆ తాటక యక్షిని. ఆమె 1000 ఏనుగుల బలమును కలిగి ఉండుట ఎట్లు సంభవము? అంతటా మిగుల తేజస్శాలి అయిన శ్రీరాముని వచనములను విని సంతోషముతో విశ్వామిత్రుడు శత్రుభయంకరుడైన రాఘవునితో మధురముగా ఇట్లు నుడివెను. రామ, ఆ అబల అంతటి బలవంతురాలగుటకు కారణం వినుము. వరప్రభావం చేత ఆమె 1000 ఏనుగుల బలమును పొందినది. పూర్వము సుకేతుడు అను ఒక మహాయక్షుడు ఉండెను. అతడు గొప్ప పరాక్రమవంతుడు, సత్ప్రవర్తనము కలవాడు, సంతానం లేనివాడు. కావున అతడు తీవ్రమైన తపస్సును ఆచరించెను. అతని తపస్సునకు సంతుష్టుడే బ్రహ్మదేవుడు ఆ సుకేతునకు ఒక కన్యారత్నమును ప్రసాదించెను. ఆమె పేరు తాటక. కానీ సృష్టికర్తగా ప్రసిద్ధికెక్కిన బ్రహ్మ ఆ యక్షునకు పుత్రుని మాత్రము అనుగ్రహింపలేదు. అయితే పితామహుడు ఆ కన్యారత్నమునకు మాత్రము 1000 ఏనుగుల బలమును ఒసంగెను. అట్లు జన్మించిన ఆ తాటక క్రమక్రమముగా పెరిగి పెద్దదై యుక్త వయస్కురాలై చక్కని రూపశోభలతో విలసిల్లెను. తండ్రి అయిన సుకేతుడు ఆమెను జంబాసురుని కుమారుడైన సుందునకు ఇచ్చి వివాహం చేసెను. కొంతకాలమునకు ఆమెకు ఒక కుమారుడు కలిగెను. అతని పేరు మారీచుడు. అతడు ఎదిరింప శక్యం కానివాడు. అగస్త్యముని శాపమును గురి అయి రాక్షసుడయ్యెను. ఓ రామ, సుందుడు అగస్త్యుని వలన మృతి చెందెను. అప్పుడు తాటక తన కుమారుడైన మారీచునితో కూడి అగస్త్య మహామునిని చంపుటకు పూనుకొనెను. తన భర్త మృతికి కారకుడైన అగస్త్యుని ఎడ క్రుద్ధురాలై ఆయనను తినివేయుటకు గర్జించుచు ముందు కురికెను. కుమారునితో కూడి తన మీదికి విజృంభించి వచ్చుచున్న తాటకను చూచి మహర్షి అగస్త్య భగవానుడు మిక్కిలి క్రుద్ధుడాయెను.
రాక్షసత్వమును పొందుము అని ముందుగా మారీచుని శపించెను. పిమ్మట ఓ తాటక, నీకు ఈ రూపం పోయి భయంకర రూపం ప్రాప్తించును. వికారమైన రూపముతో వికృతమైన ముఖముతో నరమాంస భక్షకురాలు అగుదువు అని అతడు తాటకను కూడా శపించెను. అట్లు అగస్త్యుని శాపమును గురి అయిన తాటక అందులకు తట్టుకొనలేక క్రోధంతో ఉడికిపోయెను. ఆ కారణముగా తాటక అగస్త్యుడు సంచరించిన ఈ పవిత్ర ప్రదేశమును అంతయు ధ్వంసమనుచున్నది. కనుక ఓ రాఘవ, దుష్ప్రవర్తన కలదియో మిక్కిలి భయంకరమైనదియో తన పరాక్రమముచే లోకమునకు ఉపద్రవములను కలిగించుచున్నదియో అయిన ఈ తాటకను హతమార్చి గోవులను కాపాడము, బ్రాహ్మణులకు హితమును కూర్చుము. ఓ రఘునందన, శాపమునకు లోనైన ఈ తాటకను చంపుటకు నీవు తప్ప ఈ ముల్లోకముల యందు ఎవ్వరూ సమర్థుడు కాడు. ఓ నరోత్తమ, స్త్రీని చంపుట ఎట్లు అని ఆమె ఎడ కనికరము చూపవద్దు. నాలుగు వర్ణముల వారికి మేలు చేకూర్చుట రాజకుమారుని కర్తవ్యము. ధర్మ పరీక్షకుడైన రాజు ప్రజల హితమునకై చేయు కార్యము అది క్రూరమైనదా తద్భిన్నమైనదా అని చూడరాదు. అది పాపకృత్యమైనను దోషయుక్తమే అయినను దానిని అవశ్యము ఆచరింపవలసినదే. రాజ్యభారము మోయువారికి ఇది విద్యుక్త ధర్మము. కనుక ఓ కాకుస్థ, అధర్మమునకు ఒడికట్టిన ఈ తాటకను వధింపము. ఆమె కృత్యములలో ధర్మము అను మాటకు చోటే లేకున్నది కదా. ఓ రామ, పూర్వము విరోచనుని సుతియైన మంథర అను ఆమె భూదేవిని చంపుటకు పూనుగొనగా ఆమెను ఇంద్రుడు చంపెను అని విందుము. అంతేకాదు, పూర్వము భృగుపత్నియు శుక్రాచార్యుని తల్లియు అయిన ఉసువ అను ఆమె ఇంద్రాది దేవతలను సంహరించుటకు దృఢవ్రతము చేపట్టగా విష్ణువు ఆమెను చంపివేసెను. ఉసన అను ఆమె భృగు మహర్షి భార్య, శుక్రాచార్యుని తల్లి. రాక్షస గురువైన శుక్రుడు దేవతలను శిక్షించుటకై శంకరుని గూర్చి తపస్సు చేయుచుండెను. అదే సమయమున దేవతలచే పీడింపబడిన అసురులు శుక్రుని తల్లి అయిన ఉసనను శరణుజొచ్చిరి. ఆమె అసుర రక్షణార్థము దేవతలను చంపదలిచి దృఢవ్రతమును పూనెను. అప్పుడు దేవతల ప్రార్థనపై విష్ణువు ఆమె శిరస్సును ఖండించెను. ఓ రాజకుమార, ఈ విధముగా పెక్కుమంది మహానుభావులు సత్పురుషులు అధర్మములకు ఒడిగట్టిన స్త్రీలను వధించిరి. దీనిని బట్టి అధర్మములకు పాల్పడినప్పుడు స్త్రీలను కూడా చంపుట దోషము కాదని స్పష్టమగుచున్నది. కావున ఓ రామ, కనికరము చూపక నా మాటను పాటించి దుర్మార్గులైన తాటకను వధింపుము.